వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, మహిళలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. పట్నాయక్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఒక శుభ పరిణామంగా ఈ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి ఒక బలం చేకూరిందని నేనైతే భావిస్తా ఉన్నా. ఆయన చేరికతో ఈ ప్రాంతంలో ఇంకా కాంగ్రెస్ పార్టీ మొత్తం అంతా కూడా ఖాళీ అయిపోయిందని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఏదైతే పెద్దల రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు పేద ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, పేద ప్రజలకు చేసినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఆయన మరణానంతరం అన్నీ కూడా కుంటుపడిపోయినటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, మళ్ళీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా మళ్ళీ పైకి రావాలన్నా, మళ్ళీ పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందాలన్నా, మళ్ళీ రానున్నటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిందే అని చెప్పి ఈరోజు ఈ ప్రాంతంలో ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నాన్న చనిపోయిన తర్వాత కొన్ని అనేక కారణాల వల్ల తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ పార్టీలో పది సంవత్సరాలు పనిచేయడం జరిగింది. పది సంవత్సరాలు పనిచేసిన తర్వాత చివరికి సాధించింది ఏంటి అంటే, ఆయన గురించి తెలిసింది ఏంటి అని అంటే, పిల్లనిచ్చినటువంటి మామను వెన్నుపోటు పొడిచాడు, పార్టీలో నమ్ముకొని పనిచేసినటువంటి కార్యకర్తలను వెన్నుపోటు పొడిచాడు, పార్టీలో నమ్ముకున్నటువంటి నాయకులను వెన్నుపోటు పొడిచాడు. ఈ వెన్నుపోట్లన్నింటికి రేపు మే పదహారవ తారీఖు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభంజనానికి ఆయనకి గుండెపోటు రావడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.